అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇమ్మని క్రీస్తు నామమున చిన్న ప్రార్థన అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావ సాత్విక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు యోబు గ్రంథ విభజన. యోబు గ్రంథమునందు మొత్తం నలభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. యోబు గ్రంథం మొత్తం ఆరు భాగాలు. మొదటి భాగం ఒకటో అధ్యాయం యోబు గూర్చిన విషయాలు. రెండవ భాగం ఒకటో అధ్యాయం చివరి నుండి రెండో అధ్యాయం వరకు యోబు శ్రమలు. మూడవ భాగం మూడు నుండి ముప్పై ఒకటి అధ్యాయాలు ముగ్గురు స్నేహితుల సంభాషణ. నాలుగో భాగం ముప్పై రెండు నుండి ముప్పై ఏడు అధ్యాయాలు ఎలీహు మాటలు. ఐదవ భాగం ముప్పై ఎనిమిది నలభై ఒకటి అధ్యాయాలు దేవుడు యోబుతో మాట్లాడిన మాటలు. దేవుడు యోబుతో మాట్లాడిన దేవుడు యోబుతో మాట్లాడినవి
సుమారు
సుమారు వెయ్యి ప్రశ్నలు. ఆరో భాగం
నలభై రెండు
నలభై ఒకటవ అధ్యాయం దేవుడు నలభై రెండవ అధ్యాయం దేవుడు యోబుని ఆశీర్వదించుట.
నల నలభై రెండు నలభై రెండు దేవుడు యోబు.
యోబు గ్రంథ విభజన సింపుల్గా యోబు, యోబు శ్రమలు, స్నేహితుల సంభాషణ, ఎలీహు మాటలు, దేవుని సంభాషణ, ఆశీర్వాదం.
ఇది రాలేదుగా. ఇద్దరు ఐదు వచ్చిన చదివేస్తారు మళ్ళీ ఒకసారి. వెళ్ళండి, బయలుదేరండి.